దైవాంశం the horror serial episode number 15. నిజం బయటపడింది. జరిగిన కథ. చైతన్యకు కౌముది వాళ్ళ ప్లాన్ మొత్తం తెలిసిపోయింది. సుబ్రహ్మణ్యం గారు చెప్పడంతో వాళ్ళను కూడా బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చేలాగా ప్లాన్ చేశాడు. ఆత్మలా ఎదురుపడిన విద్యను చూసి వరుణ, చైతన్య చాలా బాధపడ్డారు. చైతన్య తన విషయంలో జరిగిందంతా అక్కడ ఉన్న అందరికీ చెప్పడం మొదలుపెట్టింది విద్య. కొద్ది నెలలుగా కంపెనీ పని మీదనే తిరుగుతూ ఆంటీని అంకుల్ని కూడా కలవలేకపోయాను. ఒకరోజు పొద్దున్నే అంకుల్ ఆంటీ నా గదికి వచ్చారు. విద్య, నీతో కొంచెం మాట్లాడాలమ్మా, ఇలా వచ్చి కూర్చో అన్నారు. కొద్ది రోజుల క్రితమే తాగి వచ్చి గొడవ చేస్తున్నారని శేఖర్ని, రవిని అంకుల్ వెళ్ళగొట్టారు. ఆడపిల్లలున్న ఇంట్లో తాగి వచ్చి గొడవ చేయొద్దని వార్నింగ్ ఇచ్చి పంపించేశారు. ఇక మిగిలింది నేను, సంధ్య, కౌముది. ఆ ఇద్దరు ఎటుపోయారు అని అడిగారు. నిన్న సైట్ దగ్గర పనిలో ఉండి టైం చూసుకోలేదట, లేట్ అయిందని అక్కడే ఫ్రెండ్ ఇంట్లో పడుకుండిపోయారు అని చెప్పింది విద్య. అలా చెప్పారా నీకు అని రెట్టించి అడిగారు ఆంటీ. లేదంటీ, నిజమే అని అమాయకంగా చెప్పింది విద్య. అయితే మరి ఈ ఫోటోలో ఎవరు అని తన మొబైల్ తీసి ఆ ఫోటోను చూపించింది ఆంటీ. అందులో సత్యనారాయణ, శేఖర్, రవి, సంధ్య, కౌముది ఉన్నారు. సంధ్యను అలాంటి బట్టల్లో ఎప్పుడు చూడలేదు. ఎప్పుడూ నిండుగా చక్కగా జడవేసుకుని బొట్టు పెట్టుకుని ఉండే సంధ్య పొట్టి బట్టలతో చేతిలో బీర్ బాటిల్తో ఉన్న ఫోటో చూసి విద్యకు చాలా బాధ వేసింది. సత్యనారాయణ కూడా ఉన్నాడు. వాళ్ళని అలా చూసేసరికి విద్యకు చాలా కోపం వచ్చింది. చూడు విద్య, నీకు కోపం తెప్పించాలని లేదా బాధ పెట్టాలని మా ఉద్దేశం కాదమ్మా. ఇకనైనా నీ చుట్టూ ఉండేవాళ్ళు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకునే ప్రయత్నం చెయ్యి, దేనికి తొందరపడకు అని చెప్పి వాళ్ళు కిందకు వెళ్ళిపోయారు. వెంటనే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయారని ఫోన్ వచ్చింది. ఆంటీ అంకుల్ విద్యకు ఫోన్లో ఈ విషయం చెప్పి క్రింద లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. ఆ ఫోటో చూసిన దగ్గర నుండి వాళ్లను అడగాలనే ఆవేశం పొంగుకొచ్చింది. వెంటనే సైట్ దగ్గరికి వెళ్ళింది విద్య. తను వెళ్ళేసరికి అక్కడ వాళ్ళందరూ ఉన్నారు. విద్య ఆవేశం చూసి ఏదో జరిగి ఉంటుందని ముందే జాగ్రత్త పడ్డారు. తను అడిగే ప్రశ్నలకు దేనికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. సంధ్య ఎదురుగా విద్యపైకి వస్తూ మెడపట్టుకుంది. ఎంత విదిలించుకున్నా వదిలిపెట్టలేదు. చేతులు కాళ్ళు గట్టిగా పట్టేసుకున్నారు. ప్రాణం పోయినా కూడా సంధ్య విద్యను వదిలిపెట్టలేదు. అక్కడే పాతిపెట్టేశారు విద్యను. తన అమ్మ నాన్నను కూడా సర్ప్రైజ్ అంటూ పిలిచి మత్తుమందు కలిపిన డ్రింక్స్ ఇచ్చి వాళ్లతో పేపర్స్పై సంతకం చేయించుకున్నారు. బ్రతికుండగానే వాళ్ళని సమాధి చేశారు.
10 రోజులుగా ఏమీ చేయలేకపోయిన విద్య 11వ రోజు ఆ చోట నుండి బయటకు రాగలిగింది. బయటికి రాగానే అంకుల్ దగ్గరికి వెళ్ళింది. ఆయన తెల్లవారుజామున ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నించింది. ఆయన తన ముందుకు వస్తున్నది విద్య అని తెలుసుకుని తనతో మాట్లాడేసరికి 2-3 రోజులు పట్టింది. విద్యకు జరిగిన అన్యాయం తెలుసుకుని చాలా బాధపడ్డారు. ఎలాగైనా న్యాయం చేయాలని తను చేసిన ప్రయోగంలోని నీరు తెచ్చి విద్యను పాతిపెట్టిన స్థలంపై పోశారు. అమ్మా విద్య, నీకిప్పుడు కొన్ని శక్తులు వస్తాయి. వస్తువుల్ని పట్టుకోగలవు, నువ్వు కావాలనుకున్న వారితో మాట్లాడగలవు, వారికి కనిపించాలి అనుకుంటే కనిపించగలవు. నువ్వు చేసిన ధ్యానమే నిన్ను ఇంత శక్తిని పుంజుకునేలా చేసిందమ్మా. ఈ అమ్మవారి ఆశీర్వాదం నీకుంటుంది. వెళ్ళి నిన్ను చంపిన వారిపై పగ తీర్చుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి తన ఇంట్లో ఉండే విద్య వాళ్ళ అమ్మ నాన్న కనబడటం లేదని, వాళ్ళు ఎప్పుడు వచ్చింది డీటెయిల్స్ అన్నీ కూడా పోలీస్ స్టేషన్లో సాక్ష్యాలతో అప్పచెప్పారు. వాళ్ళు కనబడితే గాని వాళ్ళ ఆస్తిని ఎవరికి ఇవ్వకూడదు అని కోర్టు నుండి ఆర్డర్స్ తీసుకున్నారు. ఆ కోపంతో అంకుల్ని ఆంటీని కూడా వాళ్ళు చంపేశారు. విద్య విషయంలో జరిగింది చైతన్యకు చెప్పాలని ఆంటీ అంకుల్ ఎంతగానో ప్రయత్నించారు. కానీ చైతన్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని తన విషయంలో జరిగిందంతా చెప్పిన విద్య, నేను వాళ్లపై పగ తీర్చుకోవాలని వాళ్లని వెతుక్కుంటూ వచ్చాను. వాళ్ల వాసన పసిగట్టి దగ్గరికి వెళ్ళిన నాకు వాళ్ళు ఒక ఇంట్లో కనిపించారు. లోపలికి వెళ్ళబోతుండగా ఒకతను నన్ను చూశాడు. ఎలా ఉన్నావు అని అడిగాడు. ఏంటి, నేను ఇతనికి కనబడుతున్నానా అనుకుని నేను షాక్లో ఉండగానే అతని శిష్యులు వచ్చి నన్ను ఒక ముంతలో పెట్టి బంధించారు. ఆ తర్వాత నాకేం గుర్తులేదు. అక్కడ ఉండగా వాళ్ళ మాటలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నన్ను బంధించిన మాంత్రికుడు పేరు గురునాథం, అతను శేఖర్ వాళ్ళ నాన్న. అది మాత్రం తెలుసుకోగలిగాను. కొద్ది రోజుల క్రితం గురునాథం నన్ను ప్రయోగించి బాగా డబ్బు సంపాదించాలనుకున్నాడు. శ్మశానంలో కూర్చుని ఏవో పూజలు చేశాడు. నన్ను విడుదల చేశాడు. కానీ అది బెడిసి కొట్టి అతడు చనిపోయాడు. నేను నిన్ను వెతుక్కుంటూ ఇలా వచ్చాను. ఇది జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఇక్కడికొచ్చారని నాకు తెలుస్తుంది. వాళ్లను చంపాలి. నన్ను నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళు బ్రతకడానికి వీల్లేదు. చైతన్య, నాకు హెల్ప్ చెయ్యి ప్లీజ్, నన్ను వదిలేయమని చెప్పు ప్లీజ్ అని విద్య అంటుండగానే వరుణ విద్య దగ్గరికి వెళ్ళింది. ఈ అవకాశం కోసమే చూస్తున్నట్లుగా విద్య వరుణ శరీరాన్ని ఆవహించుకుంది. అందరూ ఒక్కసారిగా పడిపోయారు. వరుణ శరీరంలోకి వచ్చిన విద్య ఒక్కసారిగా ఒళ్ళు విదిలించుకుని గట్టిగా నవ్వుతూ బయటకు పరిగెత్తింది. అప్పుడే గెస్ట్ హౌస్ నుంచి బయటకు వస్తున్న కౌముదిని చూసి ఒక్క ఉదుటిన పైకి దూకి మెడ విరిచేసింది.
ఇంతలో శిష్యులతో అక్కడికి వచ్చిన సుబ్రహ్మణ్యం గారు వరుణ శరీరంలో ఉన్న విద్యను తన మంత్రజలంతో వేరుచేశారు. అదే అవకాశంగా వాళ్లకు చెక్కకుండా గాలిలో తేలిపోతూ వెళ్ళిపోయింది విద్య. అక్కడ కొద్ది దూరంలో కారు పక్కగా నిలబడ్డ రవిని సంధ్యని చూసింది. అంతే, ఒక్క ఉదుటనక్కడికి చేరింది. చూస్తూ ఉండగానే వాళ్ళిద్దరిని కూడా చంపేసింది. క్షణంలో తేరుకున్న శేఖర్ కారు తీసుకుని పారిపోయాడు. విద్య అతని వెంట పడటంతో వెంటనే తండ్రికి ఫోన్ చేశాడు. శేఖర్ తండ్రి శిష్యులైన ఒకతను ఫోన్ రిసీవ్ చేసుకుని, నాన్న లేడు బాబు, నీ ఫోన్కి ఎంతో ప్రయత్నం చేస్తున్నాం కానీ కలవడం లేదు, మీ నాన్నగారు చనిపోయారు అని చెప్పగానే తలపై ఎవరో కొట్టినట్టుగా అనిపించింది. కళ్లల్లో నీళ్లు రావటం లేదు. కానీ తాను చేసిన పాపమే ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో నిలబెట్టిందని మాత్రం అర్థమైంది శేఖర్కు. పాపం ఎక్కువ రోజులు దాగదు, దాని ప్రతిఫలం అనుభవించాల్సిందే. ఇప్పుడు నన్ను కాపాడే దైవమే లేదా? దేవా, ఇప్పుడు నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని ఏడుస్తూ ఎటు వెళుతున్నాడో కూడా తెలియకుండా కారుని స్పీడ్గా నడుపుతున్నాడు. పెద్ద గాలివాన, చెట్లు విరిగి మీద పడతాయన్నట్లుగా గాలి వీస్తోంది. అంతా చిమ్మ చీకటి, దారి ఏమీ కనబడటం లేదు. ఇంతలో కార్ ఒక గుంటలో పడింది. ఎంతకీ కార్ బయటికి రావడం లేదు. ఇక శేఖర్ ఆగలేదు, వెంటనే పరుగు మొదలుపెట్టాడు. అతన్ని కాపాడాలని అతని వెంటే చైతన్య కూడా వచ్చాడు. అది గమనించి ఉంటే శేఖర్ అలా పరిగెట్టేవాడు కాదు. కాని చైతన్య వచ్చేది శేఖర్ చూసుకోలేదు. ఆ చీకట్లో పరిగెడుతూనే ఉన్నాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఆ గుడికి చేరుకున్నారు. ఆ యోగి ఒక్కసారిగా కళ్ళు తెరిచారు. దైవంతో మాట్లాడే ఒకే ఒక్క దారి ధ్యానం. జరిగిన ఈ కథంతా ధ్యానంలో ఉండే యోగి తెలుసుకున్నారు. ఎంత పని చేశావయ్యా, డబ్బు కోసం ప్రాణాలు తీయటం తప్పు కదా, ఇప్పుడు ఎంత డబ్బిచ్చినా వాళ్ళను తేగలవా అన్నారు. వీళ్లను వెతుక్కుంటూ సుబ్రహ్మణ్యం గారు మిగతా వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. అక్కడ యోగిని చూడగానే ఎంతో ఆర్ద్రతతో నమస్కరించారు సుబ్రహ్మణ్యం గారు. మీ దర్శనం కోసం ఎన్నో ఏళ్లుగా తపస్సు చేస్తున్నా స్వామి, ఇప్పటికీ నా మీద దయ కలిగిందా? ధన్యోస్మి ధన్యోస్మి అంటూ సాష్టాంగ పడిపోయారు. లే నాయనా లే, ఇక అంతా సద్దుమణుగుతుంది, ఏం భయం లేదు. విద్య లోపలికి రావమ్మా అన్నారు యోగి. ఆ పిలుపుతో లోపలికి ప్రవేశించింది విద్య. ఆ యోగిని చూడగానే విద్యకు అమ్మని చూసినంత ఆనందంగా అనిపించింది. కంటి నుంచి నీళ్లు కారుతున్నాయి. బాధపడకు తల్లి, నీకు మరుజన్నమ్మ ఎదురుచూస్తుంది, ఇక నువ్వు వెళ్లే సమయం వచ్చిందమ్మా అన్నారు యోగి. నాకెందుకే ఇలా జరిగింది స్వామి? నేను అందరిలాగా ఆనందంగా ఉండలేకపోయాను. ఇలా అర్ధాంతరంగా ఎందుకు చనిపోవలసి వచ్చింది స్వామి అని బాధగా అడిగింది విద్య.
పూర్వజన్మ సుకృతం కూడా కొంత ఉంటుందమ్మా. మన ఆయువుని భగవంతుడు నిర్ణయిస్తాడు. మన జన్మ జన్మల పాపం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అందుకే మానవ జన్మ చాలా అద్భుతమైనది. జంతువులలో లేనిది మానవునికి మాత్రమే ఉన్నది మనసు. ఆ మనసుతో మంచిని ఆలోచించాలి. ఉన్నంతలో దానం ధర్మం చేయాలి. సన్మార్గంలో నడవాలి. ఎవరికీ అన్యాయం చేయకుండా బ్రతకాలి. మానవ జన్మ చాలా అద్భుతమైనదే తల్లి. జన్మజన్మల కృతం పాపం అనుభవించేశావు. మళ్లీ జన్మలో ఆనందంగా ఉండు. ఇక వెళ్ళు తల్లి అని తన కమండలంలోని నీళ్లు విద్య ఆత్మపై చల్లారు. అందరూ చూస్తుండగానే విద్య నల్లని ఆత్మ తెల్లని మంచులా కరిగి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. వరుణని చైతన్యాన్ని పిలిచి ఆశీర్వదించారు యోగి. సుబ్రహ్మణ్యం, మీ పెద్ద కూతురు సూక్ష్మ శరీరాన్ని స్తంభన చేశారు. అతను ఇప్పుడు బ్రతికిలేడు. అమ్మాయికి రోజూ మహావిద్య పారాయణం చేసి బొట్టు పెట్టు. కొద్ది రోజుల్లో నీ కూతురు మామూలుగా అయ్యి నవ్వుతూ నీ ముందర తిరుగుతూ ఉంటుంది అన్నారు యోగి. ధన్యవాదాలు స్వామి. నాకు ఈరోజు మీరిచ్చిన వరం చాలా అమూల్యమైనది. నా ఇద్దరు కూతుర్లని కాపాడారు అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నారు సుబ్రహ్మణ్యం గారు. అక్కడ మిగతా వాళ్ళందరినీ చూస్తూ, మీరు ఇలా లోకానికి సహాయం చేస్తూ ధర్మరక్షణ చేస్తూ ఆ అమ్మని సంతోషపెట్టండి, మీ జన్మని సార్థకం చేసుకోండి అని వాళ్ళందరినీ ఆశీర్వదించి ఇక వెళ్ళిరండి అని అందర్నీ పంపించేశారు. అందరూ ముందు నడిచారు. ఎందుకో వెనక్కి తిరిగిన చైతన్య ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ ఇందాకటి గుడి లేదు, ఏ వెలుతురు కూడా లేదు, చిమ్మని చీకటి. చైతన్య, వెనక్కి చూడకుండా వెళ్ళిపో అని యోగి మాటలు వినపడ్డాయి. ఆ మాటలతో షాక్ నుండి తేరుకుని చైతన్య అందరితో కలిసి ఇంటికి వచ్చేశాడు. ఇంట్లో మిగతా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని అందరినీ వస్త్రాలతో భోజనంతో సంతోషపెట్టి పంపించారు సుబ్రహ్మణ్యం గారు. కొద్ది రోజుల్లో చైతన్య అమ్మ నాన్న అక్క బావ చిన్న పాపతో ఇండియా వచ్చేశారు. అంగరంగ వైభవంగా చైతన్య వరుణలకు సుప్రజ కేశవకి వివాహం జరిపించారు. ఆ వివాహం జరిగిన రాత్రి ఆ యోగి వారిద్దరినీ ఆశీర్వదిస్తున్నట్లుగా ఇద్దరికీ స్వప్నం వచ్చింది. సంవత్సరం తిరిగే లోపల వరుణ ఒడిలో చిన్న పాప ఆడుకుంటూ ఉంది. చైతన్యకి యోగి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. విద్య మళ్లీ మీకు పాపగా దైవాంశంతో పుడుతుంది. అప్పుడు తనకు కొన్ని దైవశక్తులుంటాయి, చక్కగా చూసుకోండి అని వారు చెప్పిన మాటల్ని మరొక్కసారి గుర్తు చేసుకున్నాడు చైతన్య. ఇది అంతం కాదు, ఆరంభం. శుభం. ఇంతటితో దైవాంశం అనే సీరియల్ ముగిసింది.